మహిళా సంఘాలు ఎంతమంది ఉంటే అంతమంది బుధవారం పద్దెనిమిది అనంతరం మీటింగ్ కెలవాల. మనం కచ్చపల్లి మూడు బస్సులు వస్తాయి. సంవత్సరానికి ఒకసారి పిల్లలకి డబ్బులు, తల్లి వందనం పడాలన్నా, నాన్నలకు ఒకసారి ఫ్రీగా ఫ్రీ ఫ్రీగా వెయ్యి రూపాయలు పడాలన్నా, దీపావళికి రిలీజ్ చేస్తాడు పదహైదు నూరులో నెల నెల పడతాయంటే ఇంకా వాళ్ళంతా మిస్ కాకున్నట్లు పోవాలా. మగవాళ్ళు కూడా పోవాలి తెల్లవారే.
పదహైదు
దీపావళికి రిలీజ్ చేస్తా అంటే వాళ్ళకి ఆడవాళ్ళకి ఫ్రీగా నెల నెల పడతాయంట.
ఉంది.
ఇప్పుడు మా ఇంట్లో చదివే పిల్లలు ఉన్నారా, సంఘంలో నా పెళ్ళ ఉంది, మాకు తల్లి వందనం పడుతుంది.
ఉంది. అవును.
ఫ్రీగా డబ్బులు నా నెలకు ఒకసారి వెయ్యి రూపాయలు పడినాయి. పదహైదు వందలు దీపావళి రిలీజ్ అవుతాయంట అవి. అవి పోయిన వాళ్ళకి మాత్రం పైకి లిస్ట్ పోతున్నది. ఆడ అనవసరం మీరు ఆంధ్ర మీటింగ్ పోయిన వాళ్ళ పోకుండా లేదా మగవాళ్ళు కూడా పోవచ్చు
బస్సులు వస్తాయి.
ఫ్రీగా. మగవాళ్ళకి అడుగుతారా నేనే దానికి.
లేదంటాను.